sri varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. మేషరాశికి చెందిన వ్యక్తులందరికీ జన్మ సమయాన్ని బట్టి వారి జాతకంలోని అదృష్ట దురదృష్టాలు మారిపోతూ ఉంటాయి. అందరికీ ఒకేలా ఉండవు. కనుక మీలో అదృష్టవంతులు ఎవరో తెలుసుకోవాలంటే, అలాగే అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారి గత జన్మ రహస్యం తెలుసుకోవాలి అనుకునేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక మేషరాశి వారికి పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల ప్రభావం ఖచ్చితంగా ఈ జన్మలో అమలవుతుంది. ఈ జన్మలో మీరు పుట్టడానికి ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది. ఆ సమయాన్ని ఒక గ్రహం పాలిస్తూ ఉంటుంది. ఆ గ్రహ ప్రభావం వల్ల మీరు పూర్వజన్మ కర్మలను ఈ జన్మలో ఏ విధంగా అనుభవిస్తున్నారో తెలుసుకుంది. ఈ జన్మలో ముఖ్యంగా మీరు పుట్టిన సమయానికి అధిపతి కనుక జాతకంలో సరిగా లేకున్నట్లయితే వీరికి వివాహం కాకపోవటం, సంతానం కలగకపోవటం, సరైన ఉద్యోగం రాకపోవటం, ఆస్తులు నష్టపోవటం, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఏ ఒక్క పాయింట్ మిస్ కాకూడదని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మన పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని, మా పెద్దలు చెప్పినవి కొన్ని, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆ కారణాలు తెలుసుకుని వాటికి తగిన తంత్ర పరిహారాలు చేసుకున్నట్లయితే అద్భుతమైన రాజయోగం కలుగుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. నేను చెప్పే స్వభావాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఉదయం ప్రాతకాల సమయంలో నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య కాలంలో జన్మించిన మేషలగ్న జాతకులపై కుజుని ప్రభావం ఉంటుంది. వీరు మానసికంగా దృఢంగా, ఓర్పుగా, సహనంగా కూడా అధికంగా ఉంటారు. వీరు ప్రగతి కాముకులై ఉంటారు. శత్రువులను సైతం జయించగల అజాత శత్రువులు అవుతారు. యంత్రాలంటే మక్కువ చూపుతారు. మనోవిజ్ఞానానికి ఆకర్షితులవుతారు. ఇక ఉదయం ఆరు గంటల నుండి నాలుగు గంటల లోపు జన్మించిన మేషలగ్న జాతకులపై శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు ప్రేమ స్వభావులై ఉంటారు. ఈ రాశి స్త్రీ పురుషులు ఇరువురు కూడా ప్రేమకై తపిస్తారు. అయితే వీరికి కొంత మొండి పట్టుదల ఉండటం వలన కొన్నిసార్లు చేపట్టిన కార్యాల్లో అవిఘ్నాలు కలగటం చూస్తారు. వీరికి మానసిక ధైర్యం ఎక్కువ, ధైర్య సాహసాలు కూడా అధికమే, న్యాయబద్ధంగా ఉంటారు. ఇక ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల సమయంలో మధ్యలో పుట్టిన మేషలగ్న జాతకులపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది. వీరు కుశాగ్రమైన బుద్ధితో ఇతరుల పట్ల ప్రేమ, దయ, జాలి కలిగి ఉంటారు. తోటివారి బాధలకు చలించిపోతారు. వీరికి ప్రకృతి దృశ్యాల వీక్షణం అంటే మక్కువ ఎక్కువ. ప్రయాణాల యందు ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ జాతకులు పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. అసంతృప్తికి ఎప్పుడూ గురికారు. రహస్యంగా సమాచారం సేకరించటంలో సిద్ధహస్తులుగా చెప్పవచ్చు. చేపట్టిన పనులను సమర్థతతో పూర్తి చేస్తారు. ఇక ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల సమయంలో పుట్టిన మేషలగ్న జాతకులపై చంద్రుడి ప్రభావం ఉంటుంది. వీరు కొంత బద్ధకస్తులై ఉంటారు. వీరు భోజన ప్రియులుగా ఉంటారు. అతిథి సత్కారాల పట్ల మక్కువను కలిగి ఉంటారు. స్త్రీలను ఆకర్షిస్తారు. వీరికి కల్పనా శక్తి అధికంగా ఉంటుంది. సౌఖ్యాన్ని కోరుకుంటారు. వీరికి భావుకత ఎక్కువ, అలాగే పట్టుదల కలిగి ఉంటారు. సౌందర్యోపాసకులై ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. ధన కనక వస్తు సంపదలను కూడబెడతారు. తగిన బ్యాంకు బ్యాలెన్స్లను కూడా కలిగి ఉంటారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల సమయంలో పుట్టిన మేషలగ్న జాతకులపై సూర్యుడి ప్రభావం అధికంగా ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. హాస్యప్రియత్వం కలవారుగా ఉంటారు. తెలివితేటలుండి ఇతరులకు స్ఫూర్తినిచ్చే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు శృంగారంలో అమితమైన కోరికలు కలిగి ఉంటారు. కళాత్మకంగా వ్యవహరిస్తారు. డబ్బు సంపాదిస్తారు. ప్రచార రంగంలో స్థిరపడతారు. సమాజంలో ఎక్కువ పరిచయాలను కలిగి ఉంటారు. జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల సమయంలో పుట్టిన మేషలగ్న జాతకులపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది. అనేక విషయాలను తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగి ఉంటారు. ఇతరుల మాటలను తొందరగా విశ్వసించరు. నూతనమైన ఆలోచనలు కలిగి ఉంటారు. వీరు వర్తమానం కంటే భవిష్యత్తులోనే జీవిస్తారు. భూత భవిష్యత్ వర్తమానాల పట్ల ఆశాజనకంగా జీవిస్తారు. వీరు ఏ విషయంలోనైనా సరే తర్కబద్ధంగా ఆలోచిస్తారు. ఇక మధ్యాహ్నం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు జన్మించిన మేషలగ్న జాతకులు శుక్రగ్రహ ప్రభావం కలిగి ఉంటారు. నీతి నిజాయితీలు కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలతో సహజ నిర్దేశకులుగా ఉంటారు. కళాత్మక విషయాల్లో ఆసక్తిని అధికంగా కలిగి ఉంటారు. కొన్ని విషయాల్లో తీర్పు చెప్పినప్పుడు పక్షపాతాన్ని చూపిస్తారు. డబ్బును బాగా సంపాదిస్తారు. ప్రేమకు లోటుండదు. నూతన వస్త్రాలు ధరించడం అంటే బాగా ఇష్టం. వీరు నీటి సంబంధమైన వ్యాపారాల్లో లాభాలను ఆర్జిస్తారు. విలాసాల యందు మిక్కిలి మక్కువ కలిగి ఉంటారు. ధనవంతులుగా ఉంటారు. న్యాయబద్ధంగా వ్యవహరిస్తారు. ఇక సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల సమయంలో పుట్టి మేషలగ్న జాతకులు ప్లూటో గ్రహం ప్రభావంలో ఉంటారు. వీరికి కోపం, కామకత్వం అధికంగా ఉంటుంది. వీరికి మనోనిగ్రహం ఎక్కువ. చేపట్టిన పని పూర్తయ్యే వరకు విశ్రమించరు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల సమయంలో పుట్టిన మేషలగ్న జాతకులు గురుడి ప్రభావంలో ఉంటారు. వీరికి ఊహాశక్తి అధికం, ఉత్సాహవంతులుగా ఉంటారు. అనేక రకాల పనులు ఒకేసారి తలపెడతారు. విదేశాల్లో స్థిరపడి బాగా సంపాదిస్తారు. మృదు స్వభావులై ఉంటారు. భాష యందు ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. పుట్టిన ఊరు పట్ల మమకారాన్ని కలిగి వీరు యాత్రల యందు విశేషంగా ఆసక్తి కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధిస్తారు. న్యాయశాస్త్ర కోవిదులుగా ఉంటారు. ఇక రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటల సమయంలో పుట్టిన మేషలగ్న జాతకులపై శని ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు సహనశీలురుగా ఉంటారు. బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారు. గంభీరంగా కనిపిస్తారు. బాగా శ్రమించి అనేక విషయాల్లో జ్ఞానాన్ని సంపార్జిస్తారు. వీరికి ధైర్య సాహసాలు ఎక్కువ. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సంయమనం వ్యవహరిస్తారు. ఇక అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి రెండు గంటల సమయంలో పుట్టిన మేషలగ్న జాతకులపై శని ప్రభావం ఉంటుంది. ఈ జాతకులు ఉదార స్వభావులై భవిష్యత్తు దర్శించేవారై ఉంటారు. భవిష్యత్తులో జరగబోయే విషయాలను గురించి ముందే ఊహించగలుగుతారు. వీరికి ఓర్పు, సహనం ఎక్కువ. వీరు పరిశోధనా రంగంలో విశేషంగా రాణిస్తారు. బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారు. ఉన్నత విద్యావంతులై ఉంటారు. నాటక రంగంలో ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. న్యాయ కోవిదులుగా రాణిస్తారు. కళారంగంలో అభిలాష కలిగి ఉంటారు. అర్ధరాత్రి రెండు గంటల నుండి నాలుగు గంటల సమయంలో పుట్టిన మేషలగ్న జాతకులు గురుగ్రహ ప్రభావంలో ఉంటారు. అనేక విషయాల పట్ల పెక్కు ఆసక్తిని కలిగి ఉంటారు. విందు వినోదాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. పరిశోధనా రంగంలో విశేషమైన చొరవ చూపిస్తారు. సినిమా, టీవీ రంగాల్లో ప్రవేశం కలిగి ఉంటారు. ఈ జాతకులలో కొందరు ఉపాధ్యాయులుగా, కొందరు రచయితలుగా, కొందరు చిత్రకారులుగా రాణిస్తారు. కొత్త కొత్త విషయాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.